నమస్తే, welcome to Yoga Flow with Ashwini. Classes రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి జాయిన్ అవ్వండి. ఈ వీడియోలో అర్ధ పూర్వోత్తానాసనాలో కొన్ని మూమెంట్స్ చూద్దాం. ఇది ప్రాక్టీస్ చేయడం వల్ల చేతులు, భుజాలు, చెస్ట్, పొట్ట, థైస్, కాళ్ళు మొత్తం స్ట్రెంగ్తన్ అవుతాయి. ఫ్రంట్ బాడీ అంతా ఓపెన్ అవుతుంది కాబట్టి అంతా స్ట్రెంగ్తన్ అవుతుంది. ఇంకా స్పైన్ మరియు హిప్స్లో ఉండే టెన్షన్ కూడా రిలీజ్ అవుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోండి. కనీసం వారంలో ఒక 2 సార్లు అయినా చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూసేద్దాం. కాళ్ళ మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకుంటాం. చేతుల్ని ఇలా సైడ్ తీసుకొని బాడీని పైకి తీసుకురావడానికి ట్రై చేయాలి. రివర్స్ టేబుల్ టాప్ అంటారు దీన్ని. ఇలా అర్ధ పూర్వోత్థానాసన అంటారు ఈ పోస్చర్ని. ఇందులోకి వచ్చి మూమెంట్స్ చేద్దాం. 1 2 3 4 5 6. Okay, next moment same పొజిషన్లో ఉండి కాళ్ళు ఇలా లోపలికి తీసుకొస్తున్నాం. 1 2 3 4 5 6. రిలాక్స్. కొంచెం హార్డ్గానే అనిపిస్తుంది. ప్రాక్టీస్లో ఉన్న వాళ్ళకైతే ఈజీగానే చేయొచ్చు. ఇవి యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you. నమస్తే. హరి ఓం.